రాత్రి ఏడవుతుందండి. ఇప్పుడు టమాటా పచ్చడి నూరుతున్నాను. ఆ టమాటా పచ్చడికి ముందుగా నేను పచ్చిమిరకాయలు తీసుకొని ఇట్లా కట్ చేసేసుకున్నాను. కొంచెం ఎక్కువ పొడుగ్గా ఉన్నాయండి పచ్చిమిరకాయలు, బాగా చూపిస్తాను. ఇదిగోనండి ఎంత పొడుగ్గా ఉన్నాయో చూశారు కదా. అందుకని దాన్ని మూడు ముక్కలుగా కట్ చేశాను. అంటే సైజుని బట్టి చిన్నగా ఉంటే రెండు ముక్కలు, లేకపోతే బా ఇంకా ఎక్కువగా ఉంటే మూడుగా కట్ చేసేసాను. అప్పుడు బాగా ఎగుతాయి మిరపకాయలు. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ముందుగా ఈ కరివేపాకుని ఈ పచ్చిమిరపకాయలు వేపేసుకుంటాను నూనె వేసుకొని. ఇట్లా తుంచుకొని వేసుకోవటానంటే తొందరగా వేగిపోతాయి చక్కగా పచ్చిమిరపకాయలు. పచ్చడి అండి నేను ఇదిగో దోర టమాటాలు తీసుకున్నానండి. పండిపోయిన టమాటాలతో తీసుకుంటే పచ్చడి ఒక రకమైన రుచితో ఉంటుంది. ఇట్లా దోర టమాటాలతో చేసుకుంటే ఒక ఒక రకమైన రుచితో ఉంటుందండి. కొంచెం వర్షాలు పడుతున్నాయి కదండి బాగా, అందుకని కొంచెం బాగా కడుక్కోవాలి టమాటాలని. మనండి కూరలు కానీ పచ్చళ్ళు కానివ్వండి ఎప్పుడు సింపుల్గా చేసుకుంటే అడిగితే రుచి బాగుంటుందండి. రకరకాలు చేసుకుంటాం కదా, అది మధ్యలో చేసుకోవాలి. అట్లాగూ ఎక్కువ శాతం అంటే కూరలు కానీ పచ్చళ్ళు కానీ మనం వెనకటి రోజుల్లోనండి ఎట్లా చేసుకున్నామో అట్లా మనం చేసి పిల్లలు పెట్టేద్దాము. అప్పుడు వాటి రుచి కూడా బాగుంటుందండి. టమాటా పచ్చడి తింటే టమాటా పచ్చడి తిన్న ఫీలింగ్ రావాలి. వంకాయ పచ్చడి, బీరకాయ పచ్చడి అట్లా చేస్తూ ఉంటేనండి అవి తిన్న ఫీలింగ్ రావాలండి కూరలైనా. అట్లా కాకుండా వంద రకాలు వేసి మనం రకరకాల వెరైటీలు చేసామనుకోండి ఆ తిన్న ఫీలింగ్ రాదండి. అది ఎప్పుడన్నా ఒకసారి ప్రయోగాలు చేసేద్దాము. ఇప్పుడు టమాటాలను కూడా కట్ చేసుకుంటానండి నేను. పచ్చిమిరపకాయలు వేగాయండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలను తీసి పక్కన పెట్టుకొని టమాటాలను వేసేసుకుందాము. ఇప్పుడు అండి ముక్కలు మగ్గాయి. దీంట్లో కొంచెం చింతపండు పెట్టుకుంటే మనకు చల్లారేసరికి చింతపండు కూడా మెత్తబడుతుంది. టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. దీన్ని తాలింపు కూడా వేసుకున్నాను. ఈ పచ్చడి అండి అన్నిట్లో చాలా బాగుంటుందండి. అన్నంలోకి, మన దోశల్లోకి కానీ ఇడ్లీల్లోకి కానీ మన దేంట్లోనైనా వాడేసుకోవచ్చు ఈ పచ్చడిని. మనకు చాలా రుచిగా ఉంటుందండి. పచ్చళ్ళు కూడా మనం ఏం కలపకుండా ఇట్లాగే వేసేసుకుంటేనండి పచ్చడి రుచి చాలా బాగుంటుందండి. మనం టమాటా పచ్చడి తింటున్నాము, ఇది టమాటా పచ్చడి అనిపించేటట్టుగా రుచిగా బాగుంటుంది. ఎంతో రుచిగా ఉండి టమాటా పచ్చడి అండి.
ఏమో రేపు కుదిరితే నాకు చూద్దాం మెసేజ్లు ఏమన్నా.
ఆ. ఉమ్.
చాలా బాగుందండి పచ్చడి.
ఎవరినైనా కలవాలన్నా.
నెయ్యి కానీ ఏమి వేయకుండానే ఉట్టి పచ్చడితోనే అన్నమంతా తినేయచ్చండి. చాలా బాగుంటుందండి దోరగున్న టమాటాలని పచ్చడికి వాడుకుంటే.
సరే సరే.